Nandyal జిల్లా కొలిమిగుండ్ల మండలంలోని కొరుమాను పల్లె ఎంపీపీఎస్ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వెంకటేశ్వర్లుపై దురుసుగా ప్రవర్తించిన విజయభాస్కర్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని పీఆర్టీయూ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామపక్కిరెడ్డి, భాస్కర్ రెడ్డి డిమాండ్ చేశారు. డీఈఓ సుధాకర్ రెడ్డిని కలిసి ఈ మేరకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేషన్ బియ్యం నిల్వకు నిరాకరించడంతో ప్రధానోపాధ్యాయుడిని దూషించారని తెలిపారు. నరసింహులు, శివప్రసాద్, రఘు పాల్గొన్నారు.
ఉపాధ్యాయునిపై దుర్భాషలాడినటువంటి వ్యక్తిని వెంటనే వెంటనే అతనిపై వెంటనే అతనిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి. అతనిపై వెంటనే ఉపాధ్యాయులకు రక్షణ, ఉపాధ్యాయులకు రక్షణ, ఉపాధ్యాయుల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత. సమస్య పోరాటం అయ్యేంత పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ప్రధాన ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర్లు గారి పైన ఆ గ్రామానికి సంబంధించినటువంటి డీలర్ విజయభాస్కర్ రెడ్డి గారు దురుసుగా ప్రవర్తించి దుర్మార్గంగా మాట్లాడడం జరిగింది. దా అందులో భాగంగానే ఈరోజు గడివేముల మండలం గడిగిరేవుల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిరసన కార్యక్రమం అనేది మధ్యాహ్న భోజన సమయంలో, భోజన విరామ సమయంలో నిరసన కార్యక్రమం తెలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ విధంగా ఉపాధ్యాయులపైన ఉపాధ్యాయులు ఉపాధ్యాయ ఉద్యోగం అంటేనే ఎంతో పవిత్రమైనది. ఈ పవిత్రమైన ఉద్యోగ ఉద్యోగం ఉన్నటువంటి ఉపాధ్యాయులను బయట వాళ్ళు ఈ విధంగా దుర్భాషలాడుతూ మామూలుగా పత్రికలో రాయలేనటువంటి భాషలో దూషించడం అనేది ఈ అనాగరిక చర్య. ఇది సరి సరైనది కాదు. కాబట్టి ఆ వ్యక్తిని కఠినంగా శిక్షించాలి. అతను ఉపాధ్యాయుడు చేసినటువంటి పొరపాటు ఏమీ లేదు. అతను విజయభాస్కర్ రెడ్డి అనే డీలరు ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి గదిలో బియ్యం వేసుకోవడానికి రావడం జరిగింది. బియ్యం వేసుకోవడానికి వస్తున్న సందర్భంలో నేను మా పై అధికారి అయినటువంటి మండల విద్యాశాఖ అధికారికి తెలియజేస్తాను, ఆ తర్వాత వేసుకుందానని చెప్పడం జరిగింది. అయితే అతను విజయభాస్కర్ రెడ్డి అనే వ్యక్తి కోపానికి ఆవేశానికి లోనై మీ ఎంబీఓ ఎవరు, ఎంబీఓతో ఏమవుతుంది, ఏం పీక్కుంటారు మీరు అన్నటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ఉపాధ్యాయుల యొక్క మానసిక మానసికంగా ఇబ్బంది ఇబ్బంది కలిగించే ఈ విధంగా మాట్లాడడం అనేది పద్ధతి కాదు.
ఎర్రబుగ్గ గుద్దొక ఎంబీ ఎవడు? ఎంబీ ఎవడు? ఎవడు ఎంబీఓ?
ఏమో లేదు.
ఏ గుద్దొక్కవేనా? కొంచెం మర్యాద పట్ల నేర్చుకో. మా వాళ్ళు నేను అబద్ధం ఉందా? ఇది నిజం.
కాదు ఇప్పుడు కాదు స్టోర్ బిల్ బల్లే ఎట్లా దింపుతావా అన్నా నేను.
ఏ గుద్దొక్కవా ఎవరు నీకేమన్నా? దింపుతాము. ఏ పీకుతావా? ఒకటి రెండు ఉండని
నేను ఏం చేయాలమ్మా?
లేలే, నీకు మగుడు చాలా ఉంది, తలకాయ మగుడు నీకు. లోపల చూద్దా నెంగడం, లోపల వ్యాపారం చేసుకుంటా. కొంచెం మా మానవత లేదా మనిషికి? పొజిషన్ ఉంటుంది. ఎన్ని సీట్లు వస్తాయి? నూట అరవై నూట అరవై నాలుగు సీట్లు మాకు వస్తాయి. నువ్వేం మాకు మాట్లాడేది?
కాదు కాదు రాజకీయం అవసరం అన్నా.
నువ్వు రాజకీయం చేస్తున్నావులే ప్రజాడ, నువ్వు రాజకీయం చేస్తున్నావు.
రాజకీయ ప్రకారం జరుగుతుంది. నోరు పోయి నోరు ఎత్తే బాగుండదు.
ఆ అమ్మ రాజకీయం లేదు, ఎవరు రాజకీయం లేదు.
కాళ్ళు ఈ కాళ్ళు దిగుతా, ఈ కాళ్ళు దిగినామన్నా
నేను నిమ్మట ఆయమ్మంటుంది ఏడా?
కొంచెం మర్యాద మర్యాద నడిచి నేర్చుకును.
అర్థం చేస్తున్నావు, అర్థం చేస్తున్నా. నేను మర్యాద చెప్తున్నా, ఎన్ని బాబా చెప్తాను నీకు.
నీకు నీకు ఈడ ఉండకపోతే దెంగే దెంగే సెలవు పెట్టి.
కాదు నా నేను.
ఆ ఉపాధ్యాయుడు భయభ్రాంతులకు గురయ్యాడు. ఆ ఉపాధ్యాయునికి ఏపీటీఎఫ్ నైన్టీన్ థర్టీ ఎయిట్ జిల్లా పక్షంగా మేము ఖచ్చితంగా అండగా ఉంటాం. అతనికి రక్షణ కలిగి కలిగించి అతనికి న్యాయం జరిగే వరకు పోరాటాలు చేస్తాము. అదేవిధంగా ఈ సమస్యను రాష్ట్ర స్థాయికి తీసుకుపోయి ఉపాధ్యాయ సంఘాల ఐకమత్యంతో ఐక్య ఉమ్మడి పోరాటాల ద్వారా ఆ టీచర్కు న్యాయం జరిగే విధంగా జరుగుతా చేస్తాము. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి వ్యక్తులు మరో టీచర్ జోలికి రాకుండా, మరోసారి ఈ విధమైన సంఘటన జరగకుండా తెలియజేయాలి. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది.